యేసుక్రీస్తు నామంలో మీ అందరికీ వందనాలు, దైవాశీస్సులు. భారత టీవీకి మిమ్మల్ని అందరినీ ప్రేమపూర్వకముగా ఆహ్వానిస్తున్నాను. బైబిల్ గ్రంథంలో నుండి అపోస్తలుల కార్యములు 7వ అధ్యాయము 51వ వచనాన్ని నేను చదువుతున్నాను. ముష్కరులారా, హృదయములను చెవులను దేవుని వాక్యమునకు లోపరచనొల్లని వారలారా, మీ పితరుల వలె మీరును ఎల్లప్పుడూ పరిశుద్ధాత్మను ఎదిరించుచున్నారు. ఇది స్టెఫను హతసాక్షి అయ్యే ముందు అక్కడున్న శాస్త్రులు, పరిసయ్యులు, సద్దుకయులు, ధర్మశాస్త్రము కోవిదులను చెప్పుకుంటూ, పండితులను చెప్పుకుంటూ, ధర్మశాస్త్రాన్ని పఠనం చేసుకొని అవపాసం చేసుకున్న వ్యక్తులతో ఆత్మీయతలో, వయసులో, పరిచర్యలో, అనుభవంలో చిన్నవాడైన స్టెఫను, భోజన బల్ల వద్ద పరిచర్య చేసే స్టెఫను పరిశుద్ధాత్మతో నిండుకొనినప్పుడు వాళ్ళందరినీ ఒకే ఒక్క మాటతో వారందరి కంఠాన్ని కోసినట్లు అన్న, ముష్కరులారా, మీరు మీ పితరుల వలె ఎల్లప్పుడూ పరిశుద్ధాత్మను ఎదిరించుచున్నారు అన్నారు. తదుపరి వాళ్ళు రాళ్ళు తీసుకుని కొట్టడం, స్టెఫను హతసాక్షి అయిపోవడం జరిగింది. సేమ్ ఇప్పుడు ఇదే రీతిలో జరుగుతుంది. ఆనాడు స్టెఫను కాలంలో యేసుక్రీస్తు ప్రభు వారి సత్యాన్ని నమ్మని, యేసు ప్రభుని దేవుడుగా అంగీకరించని, యేసే దేవుడని ప్రకటించని, యేసు నామములో బాప్తిస్మము పొందని, యేసు మనలాంటి మనిషే అనుకొని, యేసు పాపికి పుట్టిన వ్యక్తి అనే రీతిలో ఎలాగూ ఉన్నారో అలాంటి వారికి బుద్ధి చెప్పాడో, సేమ్ ఇప్పుడు ఇదే తరహాలో పెద్దలు, వృద్ధులు, గ్రద్దలు పిడి సుందర్రావు గారి యొక్క మిడునాగు, ఆయన మిడునాగైతే ఈ మిడునాగు సంతానం సర్పబీజమున మిడునాగులు పుట్టినట్లు సర్పబీజం మిడునాగులు పుట్టాయి. ఇది వాక్యమే చెబుతుంది. మరి దీనిని గడిచిన కొన్ని రోజులు, ఇప్పుడు కాదు, షాలేం రాజు గారు దేవుని మహాకృపతో దేవుడు ఆయనకిచ్చిన సంఘాలని వీటిని కట్టుకుంటూ, ఆత్మీయ జీవితాన్ని కట్టుకుంటూ, భక్తిలో పెంచుకుంటూ సత్యం పక్షాన పోరాడే ఒక టీముని ఇప్పుడిచ్చే ట్రైనింగ్లో దాదాపు సుమారు 200 మంది సేవకులు పైగా ఉన్నారు. వీరందరికీ ప్రతి ఒక్క ట్రైనింగ్లో దుర్బోధలను, అసత్య బోధలను, అనగా పెద్దలు, వృద్ధులు, గ్రద్దలైన పిడి సుందరరావు గారి యొక్క సింహగర్జనలో ఉన్న దుర్బోధలను మనం ఎప్పటికీ ఎదుర్కోవాలి. అతడు సర్పబీజం, సర్పమైన ఆయన బీజం మిడునాగులుండి అని ఇది ఒక పాఠం మాకు అందరికీ కూడా. అయితే వారిచ్చిన వాక్యముతో కూడిన వివరణను అందరూ మౌనంగా ఉండారు, కానీ మన వికేఆర్ మాత్రం ఒక తమ్నేల్ పెట్టాడు. దానికి కౌంటర్గా మాత్రమే నేను ఈ వీడియోని మాట్లాడుతున్నాను. చాలా కాలం తర్వాత స్పందించారు. అయితే నా ప్రశ్న ఏమిటంటే, ఇంతకీ మీ డాడీ పీడీనా లేకుంటే ప్రవీణ్ డాడీనా? ఇంతకీ ఏ డాడీ మీ డాడీ? వికేఆర్ సహోదరులు చెప్పాలి. మీ డాడీ పీడీనా లేదంటే ప్రవీణ్ డాడీనా? ఏ డాడీ? ఇంతకీ మీరు ఏ డాడీకి పుట్టారు అనేది ఒక క్లారిటీ రావాలి. అది దయతో మీరు చెప్పండి వికేఆర్ గారు. తమ్నేల్ ఏం పెట్టారంటే, వారు పెట్టింది ఇదండి. అంటే ఈ మధ్యకాలంలో కొన్ని ఛానల్స్ ఎవరు చూడట్లేదులే, మళ్ళీ వచ్చారు, ఇక తెలుసు కదా. కష్టపడి కాలినడకన సువార్త ప్రకటించి వందల మంది ఆత్మలను రక్షించిన గొప్ప దైవజనులు షాలేం రాజు గారు. ఆమెన్. Thank you VKR. ఈ విషయంలో మాత్రం అద్భుతంగా చెప్పావు. ఇది నూటికి 1,00,000 పాళ్ళు వాస్తవం. ఇందులో ఒప్పుకోవచ్చు. వికేఆర్ కూడా షాలేం రాజు అన్న అంటే ఆయన కష్టాన్ని గుర్తించాడు. నిజమే. దేవుని మహాకృపను బట్టి షాలేం రాజు గారి యొక్క ఆత్మీయ జీవితం ఆరంభం, సేవా జీవిత ఆరంభం తెలుసుకుంటే, చూస్తే అది వర్ణాతీతంగా ఉండిద్ది. చిలకలూరుపేట నుండి నరసరావుపేట, అప్పుడు బస్సులు లేవు, సరైన బస్సులు లేవు. జీపుల మీద, టాపుల మీద కూర్చొని పాస్టర్ గారిని ఒక పక్క, పిల్లల్ని ఒక పక్కన కూర్చొని తిరిగిన సందర్భాలు, ఎన్నో ప్రాంతాలకి వెళ్ళి అక్కడ సంఘాలను కట్టి అన్ని జనుల మధ్య అండోయ్, అన్ని జనుల మధ్య కట్టారు. ఆయన తిరిగిన పరిచర్య గొప్ప అంటూ సంఘాల పట్ల భావంతో గొప్ప నిజం చేశారు. ఆశ్చర్యం క్వశ్చన్ వేశారు అని దీనికి నేను కౌంటర్గా మాట్లాడుతున్నాను. అయితే ఒకసారి మీరు పీడీ గారి
సమాధానం చెప్పగలగ సమర్థుడు, యోధుడు ప్రపంచంలో ఒకే ఒక్కడు, వన్ అండ్ ఓన్లీ జయశాలి గారు ఒక్కడేనండి. ఇప్పటి వరకు ఎవరు లేరండి. అలాంటి పుట్టడండి కాదా? ప్రపంచంలో ఆయనను మించినోడు మరొకడు లేడండి. ఆయనను మించినోడు మరొకడు లేడు. Unbeatable person in the world, only one and only Jayashali. Unbeatable person అండి. ఇప్పటి వరకు ఎవడు ఆయన ముందు నిలబడిన వాడు లేడు. ఆయన బ్రతికున్నంత కాలం మరొకడు పుట్టడు. అంత గొప్పవాడండి జయశాలి గారు అంటే.
ఏమంటే బైబిల్లో జ్యేష్ఠ
నేను ఈ సర్ప సంతానాన్ని మిడునాగులను అడుగుతున్నా. పిడి సుందరరావు గారి జీవితంలో పెద్దలు, వృద్ధులు, గ్రద్దలు, పిడి సుందరరావు గారి జీవితంలో ఒక్క డిబేట్ అయినా ఎవరితోనైనా చేశాడా? తొడలు కొట్టటం, జబ్బలు చరచటం, మీసాలు తిప్పటం, కేకలేయటం ఇవి తప్ప, ఇదిగోండి ఫలానా ఆయనతో ఆయన ఇన్ని సంవత్సరాల జీవితంలో డిబేట్ చేశారు, ఇగో వీడియోలోని ఒక్క ఆధారం చూపించగలుగుతారా? ఆయన లెగిస్తే నేషనల్ కూడా కాదు ఇంటర్నేషనల్ స్థాయిలో ఎవరికి తెలియని పేర్లు పెట్టి వాని బిల్లు వీడిని బిల్లు అంటారు. కానీ ఈయన వెళ్ళింది లేదు, వాళ్ళు వచ్చింది లేదు, ఇక్కడ చెప్పింది లేదు. మరి పిడి సుందరరావు గారు ఎవరితో డిబేట్ చేయనప్పుడు ఆయన వండర్నోల్ని అసలు ఆయన ముందు ఎవరు నిలబడలేరు, అన్బీటబుల్ పర్సన్ అంటే ఎలా అవుతారు? ఏమండి, మీకు విసురుతున్నా సత్య సంబంధాలు ఎవరైనా ఉంటే రండి. నేను చెబుతున్న పిడి సుందరరావు గారి సింహ గారి పుస్తకం, ఒక బూతుల పుస్తకం, నిమిషాల పుస్తకం, దానిని చదివి దానిని నమ్మి రహస్యంగా దాన్ని బోధించే వాళ్ళు కూడా సర్ప సంతానం, విషపు నాగులు, సర్పరెడ్డి వారు, వికేఆర్ గారు లాంటి. ఏంది వికేఆర్ గారు అంటే ఇప్పుడేగా స్టార్ట్ అయింది, మరి మీరు ఆగండి అన్నారు. సరే, ఇప్పుడు ఈ అందరు మౌనం కూడా వికేఆర్ గారికి పాపం వారి ఆత్మీయ తండ్రిని అనే లేక ఆయన ఉన్న పాత పాత పులిసిని పిండి మేలుకుంది. ఉంటాని పాపం ప్రవీణ్ కుమార్ గారి దగ్గర ఉండారు. పాపం ఆయన వేసే ముష్టో ఏది వేస్తుంటే తిని బతుకుతున్నాడు అనుకో. ఇక అవి కూడా చెప్తాను నేను. ప్రవీణ్ అన్న మీద నాకు ప్రవీణ్ అన్న నేను అంటలా, ఆయన ప్రేమ గలవాడు, మంచివాడు. ఈ సర్పాలను తీసుకుని పక్కన పెట్టుకున్నాడు. ఈ సర్పాలు ఇప్పటికైనా కాటేస్తాయన్న సంగతి ఆయనకి తెలుసు పాపం. ఏదేమైనా కొద్దిగా గొప్ప సరే మాట్లాడదు. ఇప్పుడు చూడు,
ఎవరు? యేసుక్రీస్తు అయినప్పుడు పరిశుద్ధాత్మ దేవుడు ఎవరు? అతని తమ్ముడు. పరిశుద్ధాత్మ దేవుడు ఎవరంటే అతని తమ్ముడు.
అంత గొప్పవాడండి జయశాలి గారు అంటే.
ఏమంటే బైబిల్లో జ్యేష్ఠ కుమారుడు ఎవరు?
మళ్ళీ వినండి.
యేసుక్రీస్తు అయినప్పుడు పరిశుద్ధాత్మ దేవుడు ఎవరు? అతని తమ్ముడు. పరిశుద్ధాత్మ దేవుడు ఎవరంటే అతని తమ్ముడు.
మీరేదండి, దేవుడేమో సృష్టికర్త, ఆయన జ్యేష్ఠ కుమారుడు యేసు. మరి పరిశుద్ధాత్ముడు ఎవరు? యేసుక్రీస్తు యొక్క తమ్ముడు అని. నాకు విజిల్ రాదు, చెవులు మూసుకొని విజిలేస్తా, అందరూ కన్నబేర్లు పగిలి బ్లడ్ వచ్చింది. అవును, దేవుడికి ఇద్దరు కుమారులు, పెద్ద కుమారుడు యేసు, రెండో కుమారుడు పరిశుద్ధాత్మ దేవుడు. పరిశుద్ధాత్మ దేవుడు యేసుకి తమ్ముడు అవుతాడు. నాకు ఒక ప్రశ్న వచ్చిందండి పిడి సుందరరావు గారు లేదా వికేఆర్ గారు క్లియర్ చేసినా పర్వాలా, మరి జ్యేష్ఠ సంఘము, కన్య అయిన సంఘం, మరి పరిశుద్ధాత్మకు వదినా? ప్రభు మన్నించును గాక. ఏమండి వికేఆర్ గారు?
ఇప్పుడు సార్వత్రిక సంఘము, వధువు సంఘము, కన్యైన సంఘము యేసు ప్రభు వారికి వధువైనప్పుడు, భార్య అయినప్పుడు, యేసు ప్రభు వారి తమ్ముడు పరిశుద్ధాత్మ దేవుడని పీడీ గారు బోధించినప్పుడు, ఈ సార్వత్రిక సంఘము పరిశుద్ధాత్మకు వదినా, ఈ సార్వత్రిక సంఘము తండ్రికి కోడలా. మరి ఇదే బోధ అంటారు? సర్పబోధ కదా చెప్పండి అండి. అంతటి దాగలా మహాపాట కూడా కట్టారు.
తండ్రి యేసు ఒకటి కాదు, వారు ఇద్దరు వ్యక్తులుగా వేరు. తండ్రి యేసు ఒకటి కాదు, వారు ఇద్దరు వ్యక్తులుగా వేరు. యెహోవా తండ్రి యేసు తన కొడుకే, పరిశుద్ధాత్మ యేసు తమ్ముడే. యెహోవా తండ్రి యేసు తన కొడుకే, పరిశుద్ధాత్మ యేసు తమ్ముడే. కాలములు సమయములు తండ్రి యొద్దే ఉన్నవి, కాలము తెలియని యేసు తండ్రి ఒకటే కాదు. ఆ దినము ఆ ఘడియ యేసుకే తెలియదు. తండ్రి కుమార పరిశుద్ధాత్మ ఎవరు మీకు తెలుసా?
విన్నారు కదండి. ఏమండి ఇప్పుడు వీళ్ళని నాకు అసలు వీళ్ళు పిచ్చ కామెడీ వీళ్ళు వీడియో చూస్తే. ఇప్పుడు పాట కూడా రాశారు, బోధలతోనే కాదు స్క్రీన్ మీద పాట కూడా రాశారు. ఏమని అదే వీకారు. సరే మీరు అర్థమైంది కదండి, మహాజ్ఞానం ఇది వీళ్ళ దృష్టిలో. కాలాలు సమయాలు యేసు ప్రభుకి తెలియదంట, తండ్రికి తెలుసు అంట. కాబట్టి యేసు ప్రభు తండ్రితో సమానం కాడు అని బోధిస్తున్నారు. బైబిల్ ఏడన ఉందండి ఆ మాట? వీళ్ళు పిచ్చి బుర్రలకి, మైండ్ పోయిన దెయ్యపు బుర్రలకి బైబిల్ అర్థం కాక దెయ్యం వశులై వీళ్ళు బుర్రకు దోచినట్టు రాసుకున్నారు. అది సింహగర్జన అంట. అది సింహగర్జన కాదు, సాతాను గర్జన అనేది పెట్టుకుంటే చాలా బాగుండేది. మరి వీళ్ళని ఏమంటారండి? సర్ప నాగులే కదా, సర్పబోధలే కదా, మరి సర్ప బీజం నుండి వచ్చిన వాళ్ళే కదా మీరు. అంటే నాకు ఇంకా మీరు డిసైడ్ చేయాలి, మీ డాడీ పీడీనా, మీ డాడీ ప్రవీణ్ అన్ననా, ఏ డాడో నాకు మీరు చెప్పాలి. మా ఆత్మీయ డాడీ షాలేం రాజు గారు, మా ఆత్మీయ లీడరు షాలేం రాజు గారు, మా భౌతిక ఫాదరు శేఖర్ గారు. మరి మీరు ఎందుకు మీ స్పిరిచువల్ డాడీ అక్కడ మీరు చెప్పాలి. నేను ఒక స్పిరిచువల్ డాడీ దగ్గరే పుట్టాను, ఒక స్పిరిచువల్ డాడీ దగ్గరే పెరుగుతున్నాను, ఒక స్పిరిచువల్ డాడీ దగ్గరే ఎదుగుతున్నాను, ఒక స్పిరిచువల్ డాడీని వెంబడిస్తున్నారు. తమరికి ఎంతమంది డాడీలు ఉన్నారో చెప్పాలని కూడా నా డౌట్. ఇప్పుడు చూడండి,
వందనములు తెలియజేస్తున్నాను. ప్రియమైన దేవుని బిడ్డలారా, సాలెం రాజు గారు చిలకలూరుపేటలో గొప్ప పరిచర్య చేస్తున్న దైవజనులు.
Thank you అండి.
గతంలో సాలెం రాజు గారి యొక్క బోధనను కూడా సిద్ధాంతపరంగా లేదా ఆయన బోధించిన బోధలు మీకు చూపిస్తూ ఎక్కడ ఆయన పొరపడ్డాడు ఆ సంగతుల్లో కూడా నేను ఒక వివరణ ఇచ్చాను. ఒక విధంగా చెప్పాలంటే వారి బోధలు ఖండిస్తూ నేను ఏది సత్యమో తెలియజేసిన సందర్భాలు మీ అందరికీ తెలియనివి కావు.
అవును, లక్షల మంది మారారు నీ బోధకి.
అయితే ఇప్పుడు ఆయన నేను ఖండించడానికి
ఏమండి, షాలేం రాజు గారు చేసే బోధనలు ఖండించారని చెప్తున్నాడు కదా, మరి అదే బోధలు ప్రవీణ్ అన్న కూడా చేస్తున్నాడు కదా. మరి ఇప్పుడు మారాల్సింది షాలేం రాజు గారు ప్రవీణ్ గారు కదా ఈయన బోధలకి. మరి ఈయన ఎందుకు మరి ప్రవీణ్ అన్న దగ్గరికి వెళ్ళి ఒక డిబేట్లు పెట్టేలా నేను పరిశుద్ధాత్మను నమ్ముతున్నాను, అన్ని వరాలు నమ్ముతున్నాను, బైబిల్లో ఉన్నాయని నమ్ముతున్నాను అన్నాడు. ఏ వీకేఆర్ గారు ఒకటి మాట్లాడేటప్పుడు సరిగ్గా మాట్లాడండి.
విమర్శించడానికో ఈ వీడియో చేయడం లేదు. అయితే సాలెం రాజు గారు వారి ప్రసంగంలో భాగంగా కొన్ని మాటలు మాట్లాడారు. ఆ మాటలు బహుశా ఆయనకు కూడా వర్తిస్తాయేమో అని గుర్తు చేయడానికి మాత్రమే నేను ఈ వీడియో చేస్తున్నాను. విజ్ఞులైన వారు, దేవుని బిడ్డలైన వారు గ్రహించాలని కోరుతున్నాను. ముందుగా ఆయన ఏం మాట్లాడాడో విందాం.
సర్పబీజమున మిటునాగు పుట్టును, దాని ఫలం ఎగురు సర్పం అని మొన్నటిదాకా తల్లి సర్పం ముసలు కొట్టింది. ఇప్పుడు ఆ తల్లి సర్పం ముసలైంది. ఇప్పుడు పిల్ల సర్పాలు బయలుదేరినాయి. దేవునికి స్తోత్రం. ఈ పిల్ల సర్పాలు బయలుదేరి తల్లి సర్పాన్ని మించిపోయినాయి. వీళ్ళ బోధలు రకరకాల బోధలు. ప్రార్థన అవసరం లేదు, యేసు ప్రభు దేవుడు కాదు, తండ్రి అయిన దేవుడు పెద్ద దేవుడు, యేసు ప్రభువే చిన్న దేవుడు. స్టార్టింగ్ లో అయితే అసలు యేసు దేవుడు కాదని బోధించారు. జనమంతా తన్నబోయేసరికి యేసు ప్రభు కూడా దేవుడు, చిన్న దేవుడు అని మొదలు పెట్టారు. పరిశుద్ధాత్మ అభిషేకం లేదు, ఆత్మ కృపావరాలు లేవు, అప్పట్లోనే ఆగిపోయాయి. ఒకప్పుడు మా దేవుడు పవర్ఫుల్ కానీ ఇప్పుడు సరికైపోయిందని చెబుతుంటారు. ఇలా దిక్కుమాలిన బోధలు. పౌలు శరీరంలో ఉన్న ముళ్ళు వ్యభిచార పాపమని, 666 ముద్ర దేవుని ముద్రని, యేసుక్రీస్తు రెండవ రాకడ అయిపోయిందని, ఇప్పుడు జరుగుతుంది 1000 ఏళ్ల పాలనని, విగ్రహార్పితం తినొచ్చు ప్రాబ్లమే లేదని, ఇక ఎన్ని రకాల బోధలు, విష బోధలు, అన్ని బోధలు తల్లి సర్పం చేసింది. ఇప్పుడు పిల్ల సర్పాల లైన్లోకి వచ్చినాయి. వీళ్ళందరి పని ఒక్కటే, వీడెళ్ళి సువార్త చెప్పి నాలుగు ఆత్మలు రక్షించి నాలుగు జీవితాలు వెలిగించేటువంటిది ఏముండదు. ఆల్రెడీ కష్టపడి సువార్త చెప్పి ఆత్మల రక్షణ నడిపిస్తారు చూడు, వాళ్ళ దగ్గరికి పోయి వీళ్ళ విషయానికి ఎక్కుతా ఉంటారు. వీడెళ్ళి సువార్త చెప్పి నాలుగు ఆత్మలు రక్షించి నాలుగు జీవితాలు వెలిగించేటువంటిది ఏముండదు. ఆల్రెడీ కష్టపడి సువార్త చెప్పి ఆత్మల రక్షణ నడిపిస్తారు చూడు, వాళ్ళ దగ్గరికి పోయి వీళ్ళ విషయానికి ఎక్కుతా ఉంటారు. అందుకే చెప్తున్నా, అందరికీ కూడా ఈ విషయంలో స్పష్టత ఉండాలి. ఇలాంటి ఆకులు గల అంజూరపు చెట్లని గుర్తుపట్టి వాటిని అవాయిడ్ చేయాలి. వాళ్ళు విషం చిమ్ముతున్నటువంటి వ్యక్తుల విషయంలో కొంచెం మెలకువగా ఉండాలి.
సాలెం రాజు గారు ఎవరి గురించి మాట్లాడారో మీకు ఇప్పటికీ అర్థమైపోయి ఉంటుంది. బహుశా నేను చెప్పనవసరం లేదేమో. ఒకవేళ ఎవరికైనా అర్థం కాకపోతే నేను గుర్తు చేస్తాను. సాలెం రాజు గారు పిడి సుందరరావు గారి గురించి, ఆయన దగ్గర వాక్యం నేర్చుకుని ఇప్పుడు సువార్త ప్రకటిస్తున్న వారి గురించి, వారు బోధించే బోధల గురించి మాట్లాడిన సందర్భం అది. పిడి సుందరరావు
ఇప్పుడు నేను వికేఆర్ గారిని ఒక మాట అడుగుతున్నాను.
పీడి సుందరరావు గారి దగ్గర వాక్యం నేర్చుకున్నారు అన్నారు. ఏ వాక్యం? ఇప్పుడు షాలేమరాజు గారు ఏమైతే చెప్పారో బైబిల్లో ఉన్నవి నమ్మరు వీళ్ళు. యేసుప్రభు దేవుడు కాదని, యేసుప్రభు దేవుడని ప్రకటించరు, యేసులో ఆదాము రక్తం ఉందని, పౌలు శరీరంలో ఉన్న ముళ్ళు పాపమని ఇత్యాది వ్యతిరేకమైన బోధలు మీరు నేర్చుకున్నారు కదా. అలాగే మీరు చెప్పింది కరెక్టే లేదు. తండ్రి ఏమో దేవుడు, ఆయన మొదటి కుమారుడేమో యేసుక్రీస్తు ప్రభు, పరిశుద్ధాత్మ దేవుడేమో యేసుప్రభు తమ్ముడు, సార్వత్రిక సంఘం ఏమో యేసుప్రభు వారికి భార్య, సార్వత్రిక సంఘం పరిశుద్ధాత్మకు వదిన, సార్వత్రిక సంఘం తండ్రికి కోడలు. ఈ బోధలేక నేర్చుకుంది. ఏ రోజైనా మీరు ఇంటింటి తిరిగి లేదా వీధి సువార్తలు ఎప్పుడైనా చెప్పారా? సువార్త ఎక్కడ చేశారు? వికేఆర్ గారు అబద్ధాలు ఆడతారు. యూట్యూబ్లో లైవ్లో చెప్పండి, ఏ రోజు ఎక్కడ సువార్త చేశారు మీరు చూపించండి. స్క్రీన్లు వేసి బాగున్న సంఘాలని గలిబిలి చేయటమేగా మీ సువార్త. సరే చూడండి.
సర్పం అంటూ ఇప్పుడు అది ముసలి సర్పం అయిపోయింది, ఆ సర్పం యొక్క పిల్లలు ఇప్పుడు సమాజంలో బుసలు కొడుతున్నాయంటూ ఆయన మాట్లాడుతూ వారు బోధించే బోధల గురించి వారు ఒక్కొక్క మాటలు చెప్పారు. ఇది తప్పు, ఇది తప్పు, ఇలా బోధిస్తారు, దాని గురించి ఇలా బోధిస్తారు, దీని గురించి ఇలా బోధిస్తారు అని కొన్ని అంశాల గురించి మాట్లాడారు. నేను ఇందు మూలంగా తెలియజేసేది ఏంటంటే, ఈ రోజు సమాజంలో బైబిల్ని సంపూర్ణంగా బోధించిన వారు లేరు. ఎవరి బోధైనా అది వాక్యానుసారము కాదు తెలియాలంటే దానిని పరిశీలించవలసిన అవసరం ఉంది. అలా పరిశీలించి ప్రజల ముందు పెట్టినప్పుడు ఏది సత్యమో ప్రజలు గ్రహించే ఒక ఆలోచన చేస్తారు. కాబట్టి సాలెం రాజు గారు వారు ఎలా బోధిస్తారు, వారు అలా బోధిస్తారంటూ బోధించిన సంగతులు కూడా వారు మాట్లాడారు. ఎందుకంటే నేను కూడా అక్కడ బైబిల్ నేర్చుకున్నాను కనుక నేను ఈ సంగతి గుర్తు చేస్తున్నాను. సాలెం రాజు గారు
ఇప్పుడు నా ప్రశ్న ఏంటంటే, వికేఆర్ గారు మీరు పెద్దలు, వృద్ధులు, గ్రద్దలు పీడి సుందరరావు గారి దగ్గర మీరు బైబిల్ నేర్చుకుంటే ఎందుకని అవి దుర్బోధలని ఒప్పుకున్నారు? మీరు ఎందుకు చర్చా వేదిక పెట్టి వన్ నేషన్ కార్యక్రమాలు పెట్టి పీడి సుందరరావు గారి బోధలన్నీ తప్పు, అబద్ధాలని వారు ఏమైతే సిద్ధాంతాన్ని చేస్తారో దానికి భిన్నంగా మీరు అంగీకరించారో మీరే చెప్పాలి. మరి దానికి మీరు జవాబు ఇవ్వాలి.
అంశాలలో వారు అనుకున్నట్టుగా అన్ని బోధలు లేదా అన్ని అంశాలు వారు అలా బోధించడం లేదు సాలెంరాజు గారు చెప్పినట్టుగా. అయితే వాక్య విరుద్ధంగా మీకు అనిపిస్తే సాలెంరాజు గారు మీరు ఏం చేయాలంటే, మీ బానిస అనుచరులు ఉన్నారు చూశారు, వారితో కౌంటర్స్, వారితో సమాధానాలు కాకుండా మీరే మీ ఆరాధనలు కానీ లేదా
బానిస అనుచరులు అంట. ఈ చెబితేనే వీళ్ళకి బుర్ర తక్కువ, హడావుడి ఎక్కువ. ఇప్పుడు ఎవరండి బానిసగా ఉంది? ఎవరికి ఊడిగం చేస్తున్నారు? ఎవరి కాళ్ళ దగ్గరికి ఎవరు వెళ్ళి ఎవరి దగ్గర డబ్బులు అడుక్కొని బతుకుతున్నాడు? వికేఆర్ గారు. ఇప్పుడు ప్రవీణ్ కుమార్ గారికి బానిసేగా, ప్రవీణ్ కుమార్ గారు నమ్మిన సిద్ధాంతానికి బానిసేగా.
ఎవరు బానిస బ్రతుకు బతుకుతుంది? ఎవరు పరాయి వేదికల మీదకి వెళ్ళి బిల్డప్లు ఇస్తుంది? చెప్పండి. నేను చెప్పా, మా ఆత్మీయ డాడీ షాలేం రాజు గారు, మా ఆత్మీయ లీడర్ షాలేం రాజు గారు. నేను స్పిరిచువల్గా ఫాలో అయ్యేది షాలేం రాజు గారిని, సత్య సంబంధం అని దైవజనుల్ని. మీ స్పిరిచువల్ డాడీ ఎవరు? మీ స్పిరిచువల్ డాడీ పీడీ డాడీనా, లేదంటే ప్రవీణ్ డాడీనా? ఏ డాడీ మీ డాడీ? ఏమి కేరు అసలు మా వాడు మామూలుగా ఉండడండి, చూస్తే ముద్ద వస్తాడు, హడావడి కొంచెం కూడా ఉండదంట, బానిసలు అంట. మరి మా స్పిరిచువల్ డాడీని అన్నప్పుడు మరి స్నేక్ డాడీని అంటే నీ కోపం వచ్చింది. మరి హోలీ స్పిరిట్ దేవుడి కృపను బట్టి పొందుకున్న డాడీని అంటే మా కోపం రాదా? వీకేఆర్ గారు చెప్పండి, వీకేఆర్ గారు.
మీ కూడికలలో కానీ ఇదిగో పలానా ఆయన ఇలా బోధించారు, వాక్యం ఏం చెప్తుందని మీరు ప్రజల చేత పరిశీలింప చేయాలి. మీరు పరిశీలిస్తూ ప్రజలకు వివరిస్తూ ఇది ఎంతవరకు వాక్యానుసారమో మీరు చెప్పగలగాలి. అలా పరిశీలించి వివరించే అంత సబ్జెక్ట్ మీకుందా? అంత జ్ఞానం మీకుందా?
ఏ వీకేఆర్ కొంచెం చాలా కంట్రోల్ చేసుకుంటున్నాను. వీకేఆర్ గారు, మీకు కొద్దిగా కళ్ళు కానీ